ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారు సీఎం అవుతారని నేను చెప్పిన వీడియో రేవంత్ రెడ్డి గారికి చాలా సన్నిహితుడిగా ఉండేటువంటి ఒక రెడ్డి గారు, కడప జిల్లా రాయలసీమ ఆయన ఆయన చూసి నన్ను, నేనేదో ఫ్యామిలీతో అనుకోకుండా ఒక సినిమా ఏదో చూడడానికి పోతే అక్కడ కలిశాడు నన్ను ఆయన.
హ్మ్. హ్మ్.
కలిసి మీరు చెప్పారు కదా టీవీలో, మీరే కదా అట్లా ఇట్లా పరిచయం చేసుకున్నాను. ఆ తర్వాత ఆయన నన్ను రేవంత్ రెడ్డి గారికి కల్పిస్తానని ప్రయత్నం చేశాడు.
ఓకే.
కానీ తాను ఒకటి తెలిస్తే భగవంతుడు ఒకటి తెలుస్తాడు. ఆయన సంకల్పించాడు కానీ ఈయన కలిసే అవకాశం లేదు.
హ్మ్. ఓకే.
సో నేను కలిసేదానికి ఆయన కలవాలనుకున్నా నేను కలవడానికి టైం దొరకపోవచ్చు. ఏదైనప్పటికీ కూడా ఆయన టైము బ్యాడ్ టైం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు పాలనాపరంగా ఆయన ఎలాంటి మంత్రాంగం చేయాలో చెప్పాను, పూజల పరంగా ఏం చేయాలో ఆయనకే చెప్తాంలే. ఎందుకంటే నువ్వే సీఎం అవుతావని ఆయనకే చెప్పాను.
హ్మ్.
జనరల్గా అది చూసినప్పుడు ఏమంటారు ఎవరైనా, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి మీరే సీఎం అని చెప్పి డైరెక్ట్గా చెప్పొచ్చాను ఒక పెళ్లి వేడుకలో.
అవును. హ్మ్. చెప్పారు. హ్మ్.
సహజంగా ఆ నమ్మకాలు ఆయనకి తక్కువ ఉండొచ్చు, అందుకనే నన్ను మళ్ళీ ఇప్పుడు ఆ నమ్మకం ఉన్నటువంటి వాళ్ళు అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని పిలుస్తారు.
హ్మ్.
ఆయనకు ఆ నమ్మకాలు తక్కువ ఉండి ఉండొచ్చు, కాదని మనం అనలేం. ఆయన నమ్మకాన్ని మనం క్వశ్చన్ చేయలేం. కానీ జరుగుతున్న గ్రహస్థితి ప్రకారం ఆ రోజు ఆయన సీఎం అవుతాడని ఎంత గట్టిగా చెప్పానో ఆయనకి ప్రాబ్లం రాబోతుందని కూడా అంతే గట్టిగా చెప్తాను.
హ్మ్. ఇప్పుడు అంతే గట్టిగా చెప్తున్నారు. ఓకే.
ఇది మంత్రాంగంలో ఏం చేసుకోవాలనేది తను పాలన పరంగా చేసుకున్న ఏ దేవతా అనుగ్రహం కోసం ఏం చేయాలనేది అది ఆయన ఇంట్రెస్ట్ బట్టి మనం చెప్పాలి.
హ్మ్. హ్మ్.
కానీ మీకు నేను చెప్పినా అది టీవీలో భక్తు ఆయన ఫాలోయర్స్కి తెలిసినా ఉపయోగం లేదు. కాబట్టి నిజంగా ఆయన తెలుసుకొని ఆయన చేయించుకోదలుచుకుంటే చేయించుకుంటాడు. అది నేనే చేయాలని రూల్ లేదు, ఎవరైనా చేయొచ్చు.
హ్మ్.
కానీ చేసే విధి విధానాలు మాత్రం నేను చెప్పిన విధంగా డిజైన్ చేసి చేసుకుంటే ఆయనకి మంచి యోగాలు ఉండే అవకాశాలు ఉంటాయి.
ఎవరైనా చేయొచ్చు. హ్మ్. ఓకే.
కానీ నాకు తెలిసి గ్రహం ఒక సామెత ఉంది, గ్రహచారం అని అదేదో సామెత ఉంది ఒక మాట, అది తప్పుడు అర్థం వెళ్తుంటుంది. సో అలా కొట్టేటప్పుడు గ్రహం నెత్తి మీద మొడుతుంటే అలా ఏం చేస్తాడని అంటారు వాళ్ళు, ఇది ముస్లిమ్స్ అంటుంటారు.
హ్మ్.
కాబట్టి కుదా క్యాకర్త అని.
హ్మ్.
కాబట్టి మనం దాని గురించి ఎక్కువగా కూడా మాట్లాడుకోవడం తప్పు. సో ఆయన జాగ్రత్త పడాలని ఇంత చెప్తున్నా.
హ్మ్.
జాగ్రత్త పడి మంచి పరిపాలన, ప్రజలకి సుస్థిరమైన పరిపాలన అందించాలి. అది ఏ నాయకుడు, నాకు ఏ నాయకుడి మీద ప్రేమ ఉండదు, ఏ నాయకుడి మీద ద్వేషం ఉండదు.
జాతకరీత్యా మీకు చెప్తున్నారు.
జాతకరీత్యా వాళ్ళకున్న స్థితినే ఆనాడు నుంచి ఇదే చెప్తున్నా, ఈనాడు అదే చెప్తున్నా.
హ్మ్.